పాలిని చెప్పు.
Boys fall in.
ఒరేయ్, ఆ వెంకీ గడు ఇంకా రాలే, ఎలా రా?
Come fast.
Sir.
Roll call సావధాన్. విశ్రమ్. 4564 Rajan.
Yes sir.
4565 Sudheer.
Yes sir.
4566 Arjun Singh.
Yes sir.
4567 Venkateswararao. 4567 Venkateswararao. I repeat, 4567 Venkateswararao.
Yes sir.
Okay okay.
ఎలా వచ్చావురా?
చూడండి చూడండి.
4568 Ramana.
Yes sir.
4569 Suribabu.
Yes sir.
సావధాన్. విసర్జన్.
Rambo, catch.
ఒరే చూసేశాడ్రా.
ఏంటిది?
అడవులేదు గుచ్చుకుంది సార్.
ఏం గుచ్చుకుంది?
తెలీదు సార్.
తెలుసుకో, లేకపోతే చాలా ప్రమాదం.
సార్.
పో.
ఈడొచ్చాడేంట్రా?
How is life Bharat?
Fine sir. రమ్మన్నారని.
చాలా రోజులైంది మనం కలిసి. ఊరికే ఒకసారి కలవాలనిపించింది, అందుకే రమ్మన్నాను. How are things with you?
Law and order అంటే ఇప్పుడు టెన్షనే కదా sir. Especially Godavari express murder case sensation అయింది. మీడియా అంతా మనల్ని టార్గెట్ చేస్తోంది. చాలా హెడ్ఏక్గా ఉంది.
నిన్న ఇంకో మాట జరిగిందట.
ట్రైన్లో మర్డర్ అయిన లెక్చరర్ కూతురుని అటాక్ చేశారు. సెక్యూరిటీగా పెట్టిన మన కానిస్టేబుల్ కూడా చంపేశారు.
మరి అమ్మాయి ఏమైంది?
ఎక్కడికైనా పారిపోయి ఉండొచ్చు, లేదా కిడ్నాప్ అయి ఉండొచ్చు. ఈ పని కూడా నలుగురు కుర్రాళ్ళే చేశారని సస్పెక్ట్ చేస్తున్నారు.
బాస్టర్డ్స్. ఇంతకీ వాళ్ళెవరో తెలిసిందా?
ఆ ఇన్ఫర్మేషన్ టాప్ సీక్రెట్గా ఉంచాం. కానీ 24 అవర్స్లో ఖచ్చితంగా వాళ్ళని అరెస్ట్ చేస్తాం.
Very good. But how?
ట్రైన్లో హంతలకు సంబంధించిన కెమెరా ఒకటి దొరికింది సార్.
కెమెరానా?
ఏ లేదు సార్, మా వాడు కొత్త కెమెరా కొనాలంటున్నాడు. ఎక్కడ దొరుకుతుంది సార్?
Shut up!
అంటే ఊరు కొత్త కదా.
Get lost! Idiots! Get back to work! I'm sorry Bharat, they are donkeys. Come on, tell me. Camera?
Camera కురాలదని తెలిసింది. దాని డెవలపింగ్కి మనోళ్ళకు కూడా తెలియకుండా ఒక ప్రైవేట్ స్టూడియోలో ఇచ్చాను.
I know, పంజాగుట్టలో Aruna studio కదా?
Panjagutta Aruna studio.
Correct sir. మీకు ఎలా తెలిసింది?
అది నీ క్లోజ్ ఫ్రెండ్ స్టూడియో అని చెప్పి నా చేత ఓపెనింగ్ కూడా చేయించావు, మర్చిపోయావా?
Yes, correct sir.
Anyway, thanks for coming.
My pleasure.
Keep in touch.
Sure, bye sir.
ఏం కావాలి సార్?
మేము తలో కంట్రీ వెళ్ళిపోతున్నాం అండి, ఒక గ్రూప్ ఫోటో కావాలి.
అలాగే, మీరు పేపర్ చదువుతుండండి, నేను లైటింగ్ చేసి వస్తాను.
అలాగే. ఓకే. అరే దీంట్లో ఎక్కు. త్వరగా వెతకండి రా. అరే సూరిబాబు దొరికేసిందిరా.
బాగానే తీసారా?
ఆ ఫోటోలు ఇందులో పెట్టు, ఇవి అందులో మార్చు, అవి కవర్లో పెట్టు, ఇదిగో పెట్టు. వచ్చేస్తున్నాం వచ్చేస్తున్నాం.
లైటింగ్ రెడీ సార్, లోపలికి రండి.
అప్పుడే రెడీయా? చాలా బాగా రావాలి ఫోటో. మరి మళ్ళీ ఎప్పుడు కలుసుకుంటాం ఏంటో.
రెడీ సార్, సరిగ్గా నుంచోండి.
తీయండి. బాగుందా? ఇదిగో.
కొద్ది పక్క. Okay okay, ready sir, smile. Okay,
Prasad,
please 1 minute, నా ఫ్రెండ్ డీసీపీ వచ్చాడు, మాట్లాడొచ్చేస్తాను.
ఈడప్పుడు వచ్చాడేంట్రా?
హాయ్ భరత్, ఎప్పుడో రెడీ, రారా.
ఏరా ప్రసాద్, ఫొటోస్ రెడీయా?
ఇగో లోపల పార్టీ వెయిట్ చేస్తుంది, ఒక స్టిల్ తీసి వస్తా, కూర్చో.
పదరా, నాకు కూడా ఫోటో తిద్దు కానీ చాలా అయింది.
రా మరి.
Yes sir. Sir okay sir. నాకు కొంచెం అర్జెంట్ పని పడిందిరా, తర్వాత కలుస్తానే. బాయ్.
ఓకేరా, బాయ్. సారీ, పదండి.
మా నిర్ణయం మార్చుకున్నాం,
ఏంటి అందరూ ఒకే కంట్రీకి వెళ్ళాలనా?
ఫోటో తీసుకోకూడదని.
అమ్మయ్యా, మొత్తానికి రిస్క్ నుంచి బయటపడిపోయాం.
అక్కడేమో శ్రావణిని కాబట్టి మంచి మార్కులు కొట్టేశాం. ఇదంతా చూస్తుంటే జేసీ గారు చెప్పింది కరెక్ట్ అనిపిస్తుంది. అనవసరంగా నానా మాటలని ఆయన మనసుని గాయపరిచాను.
ఊరుకోరా, గురూజీ అంటే దేవుళ్ళు అంటాడు. కాళ్ళ మీద పడి కొబ్బరికాయ కొడితే క్షమించేస్తాడు.
అంతేనంటావా?
అంతే.
అయితే శ్రావణితో ఒకసారి మనసిప్పి మాట్లాడాలని ఉంది.
రే, నువ్వు ఒకసారి మనిషి మాట్లాడేందుకే ఇన్ని కష్టాల్లో పడ్డాం. అయినా నీకు బుద్ధి రాలేదురా.
లవ్ అన్నాక కష్టాలు ఉంటాయి బుజ్జి, అలాగని వెనక్కి వెళ్ళకూడదు.
అయితే ముందుకెళ్దాం పద.